హాయ్ అండి, welcome to Bushra YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు హిప్ బెల్ట్ కోసం క్లాత్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేయాలనేది చూపించబోతున్నానండి. ముందుగా క్లాత్ ఏమో పొడవు థర్టీ ఇంచెస్ తీసుకున్నానండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఎలా కొలుచుకొని కట్ చేసుకోవాలనేది. థర్టీ ఇంచెస్ డబల్ ఫోల్డ్ మీద కొలుచుకున్నానండి. చూడండి, ఇలా బారికి ఇలా క్లాత్ కట్ చేసుకున్న తర్వాత టూ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. చూడండి, వీడియోలో ఎలా కొలుచుకొని కట్ చేసుకోవాలనేది క్లారిటీగా చూపించానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకోవాలండి. ఒక దాని మీద ఒకటి పెట్టి రెండు జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చుని ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేశాను చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఫోల్డింగ్ చేసి చిన్న ఘాటు పెట్టుకోవాలండి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఈ హిప్ బెల్ట్ కట్టుకోవడానికి డోరీ స్టిచ్ చేయాలండి. అది ఎలా అటాచ్ చేయాలో హిప్ బెల్ట్కి చూపించబోతున్నాను. డోరీ హిప్ బెల్ట్కి అటాచ్ చేయడానికి ఇలా పెట్టి ఇలా క్రాస్గా డ్రా చేసి డ్రా చేసి దాని మీద కుట్టు వేసుకోవాలండి. అది ఎలా డ్రా చేయాలనేది చూపిస్తున్నాను. మనం డోరీ అనేది ఇలా పెట్టుకోవాలండి. లోపలి సైడ్ ఏమో మొత్తము కొంచెం ఉండేటట్టే ఈ ఖర్చు వైపు డోరీ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. రే నేనైతే ఇంట్లోనే డోరీ స్టిచ్ చేశానండి. రెడీమేడ్ do డోరీ అయినా అటాచ్ చేసుకోవచ్చు హిప్ బెల్ట్కి. హిప్ బెల్ట్కి షేప్ రావడానికి ఇలా క్రాస్గా డ్రా చేసి దాని మీద కుట్టు వేసుకోవాలండి. హాఫ్ ఇంచు ఖర్చు వదిలిపెట్టుకొని మనం ఈ కుట్టు వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా హాఫ్ ఇంచు ఖర్చు వదిలిపెట్టుకొని ఇలా బాడీకి కుట్టు వేసుకోవాలండి. ఒకవైపు డోరీ యాడ్ చేసాం కదండి, ఇప్పుడు సేమ్ ఆ విధంగానే రెండు వైపు కూడా డోరీ ఇలా అటాచ్ చేయాలండి. ఇలా ఇక్కడ కూడా క్రాస్గా ఇలా డ్రా చేసుకొని దాని మీద కుట్టు వేసుకోవడమే. హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని కుట్టు వేసుకోవాలండి.
ఇక్కడ కుట్టు వేసేటప్పుడు డోరీ లోపలికి సైడ్ ఉండేటట్టు పెట్టుకొని కుట్టు వేయాలండి. వీడియోలో క్లారిటీగానే చూపిస్తున్నాను, చూసి అలాగే స్టిచ్ చేసుకోండి. ఈ క్లాత్ను రివర్స్ చేసుకోవడానికి కొంచెం ఓపెన్ వదిలిపెట్టాలండి, కుట్టు వేయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈ గ్యాప్ని కూడా ఇలా బారుకి స్టిచ్ చేసుకోవాలండి. మధ్యలో కొంచెం గ్యాప్ వదిలిపెట్టుకోవాలి, ఎందుకంటే క్లాత్ని రివర్స్ చేసుకోవడానికి అండి. ఇలా బారుకి స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలండి. షేపు బాగా రావడానికి చూడండి వీడియోలో చూపిస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని. ఈ మూలన క్లాత్ రివర్స్ చేసుకోవడానికి మనం మధ్యలో గ్యాప్ ఉంచుకున్నాం కదండి, అక్కడ నుంచి డోరీ బయటకు లాగితే ఈ క్లాత్ రివర్స్ అవుతుంది. కటింగ్ వీడియోస్, stitching వీడియోస్ ఏమైనా కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలా క్లాత్ని రివర్స్ చేసిన తర్వాత దీని మీద ఇంకొక బారుకి ఇలా కుట్టు వేసుకోవాలండి, నీట్గా ఉండిద్ది. అప్పుడు చూడండి అది ఆ కుట్టు ఎలా వేసుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నాను.
Hip belt stitch చేయడం అయిపోయిందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇది సింపుల్ మోడలే స్టిచ్ చేసి చూపిస్తున్నానండి. ఈసారి హెవీ మోడలు చూపిస్తాను. అది కూడా ఎలా కట్ చేయాలనేది, స్టిచ్ చేయాలనేది చూపిస్తానండి. ఈ వీడియో మీకు ఏమైనా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.